నేను డాక్టర్ ఐబి రాజు మాట్లాడుతున్నా, ఒక senior surgeon, one of the highest qualified doctors in India. Okay, ఈరోజు టాపిక్ బరువు తగ్గటం. ఓకే, ఒక మనిషి ఎంత బరువు ఉండాలండి? ఫస్ట్ మీ హైట్ చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నా హైట్ 5 feet 8 inches అంటే సెంటీమీటర్స్తో కన్వర్ట్ చేసుకోండి. సెంటీమీటర్స్తో కన్వర్ట్ చేసుకుంటే 170, 170 సెంటీమీటర్స్. 100 తీసేయండి అంటే 70 కిలోలు ఉండాలన్నట్టు. నేను 100 కిలోస్ కంటే 70 కిలోస్ కంటే ఎక్కువ ఉండదు. ఉంటే ఏమవుతుందండి? హార్ట్ మీద స్ట్రెయిన్, ప్యాంక్రియాస్ మీద స్ట్రెయిన్, అన్ని ప్రాబ్లమ్స్. ఓకే, దేవుడు హార్ట్ ఇచ్చాడు, గుండె ఇచ్చాడు. ఈ గుండు, ఈ heart 70 kilos 60 kilos body వెయిట్కే సరిపోతుంది. ఎక్కువ వెయిట్ ఉంటే ఏమవుతుంది? అది సప్లై చేయలేదండి బ్లడ్ మొత్తం బాడీకి, టైర్డ్ అయిపోతుంది. That's the problem. BP వస్తుంది, అన్నీ వస్తాయి. సేమ్ ప్యాంక్రియాస్ ఒక 60 కిలోలు బాడీ వెయిట్కి ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తుంది. 60-70 కిలోలకే. 100 కిలోల మనిషి ఉన్నాడు అనుకోండి, ఏమవుతుంది? మిగిలిన 30 ఎక్స్ట్రా బాడీ వెయిట్కి ఇన్సులిన్ ఎక్కడి నుంచి వస్తుంది? మీరే ఇన్సులిన్ ఇచ్చుకోవాలి, అదే డయాబెటీస్. లేదా మీరే ట్యాబ్లెట్స్ తీసుకోవాలి, అదే డయాబెటీస్. ఎందుకండి ఇంజెక్షన్స్ తీసుకోవాలా, ట్యాబ్లెట్స్ తీసుకోవాలా? రెడ్యూస్ అయిపోతాయి, వెయిట్ అయిపోతుంది కదా, కరెక్టే కదా? reduce weight చేసుకోండి, వెయిట్ తగ్గించుకోండి. వెయిట్ తగ్గించుకోవాలంటే ఏంటి సింపుల్ స్టెప్స్? 2, ఇన్పుట్ క్యాలరీస్ తక్కువ తినాలా, కొంచెం తక్కువ తినాలా. అవుట్పుట్ ఎక్సర్సైజ్ కొంచెం ఎక్కువ చేయాలి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేనేమి ఉపవాసాలు ఉండమని ఏం చెప్పనండి, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో వద్దు, ఏమొద్దు, కొంచెం తక్కువ తినండి అంతనే. ఫర్ ఎగ్జాంపుల్ నార్త్ ఇండియాలో చపాతీ తింటారు అన్నట్టు, మార్నింగ్ 3 చపాతీ తింటారు. ఒకటి తగ్గించండి, 2 తినండి, నీళ్ళు ఎక్కువ తాగండి, బెస్ట్. సౌత్ ఇండియాలో ఏమవుతుంది, ఇడ్లీ తింటారు. ఫర్ ఎగ్జాంపుల్ 4 ఇడ్లీ తింటున్నారు రెగ్యులర్గా, ఒక ఇడ్లీ తగ్గించండి, 3 తినండి, మంచినీళ్ళు తాగండి, simple. Same is the case with food. మధ్యాహ్నం అన్నం, సాయంకాలం ఏం తిన్నా సరే కొంచెం తగ్గించండి. నేను చపాతీలు తినమని అన్నం తినమని ఏది చెప్పను, మీరు తినేది తినండి, కొంచెం తగ్గించుకోండి అంతనే. బాగుందా? నెక్స్ట్, కొంచెం యాక్టివిటీ ఎక్కువ, అవుట్పుట్. ఫర్ ఎగ్జాంపుల్ మీరేం నడవట్లేదు అనుకోండి, కొంచెం నడవండి చాలు. రోజు 2 కిలోమీటర్లు ఈవినింగ్ నడిస్తే చాలు, భోజనం చేసిన తర్వాత చాలా మంచిది ఆరోగ్యానికి. వండర్స్ చేయమని అంటలే, జిమ్లో జాయిన్ అవ్వమని అంటలే, కొంచెం వాక్ చేయండి చాలు. ఎక్కువ కూర్చుని టీవీ చూస్తేనే చాలా డేంజర్ అండి.
సింపుల్. మీరు 100 ఏళ్ళు బతకాలని అనుకుంటే, యాక్టివ్గా బతకాలని అనుకుంటే, షుగర్ వద్దనుకుంటే, హార్ట్ అటాక్ వద్దనుకుంటే, బ్రెయిన్ స్ట్రోక్ వద్దనుకుంటే బరువు తగ్గండి. ఓకే. కొంతమంది నన్ను అడుగుతుంటారు, జీరో సైజ్ మంచిదా అని లేడీస్కి. జీరో సైజ్ అందమా లేదో నాకు తెలియదు, కానీ హెల్దీ. జీరో సైజ్ వాళ్ళకి షుగర్లు, బీపీలు జనరల్గా రావండి. అండ్ మిమ్మల్ని అందరినీ జీరో ఫిగర్ ఉండమని అంటలే, రెడ్యూస్ అవ్వండి వీలైనంత వరకు. అన్నీ ఆరోగ్యం, అంత ఆరోగ్యంగా ఉంటారండి. బరువు దయించి తగ్గండి, హెల్దీగా ఉండండి, సంతోషంగా ఉండండి. మనకి డయాబెటీస్ వద్దు అండి, బీపీలు వద్దండి, క్యాన్సర్లు వద్దండి, ఆరోగ్యంగా ఉండాలండి. మెయిన్ ఆరోగ్యం అంటే ఏంటంటే సన్నగా ఉంటేనే ఆరోగ్యం అండి, గుర్తుపెట్టుకోండి. Have a good day. Thank you all.